Hi, hello, welcome to my channel Khaduru kitchen. ఈరోజు మీకు సర్ఫ్లు ఎలాగ మనం వాడుకోవాలో చెప్తున్నానండి. అంటే ఈ సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ అందరూ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నారు, శుభ్రం రావడం లేదు అని అలా చెప్పుకుంటూ ఉంటారు. ఆ వాషింగ్ మిషన్ కూడా ఎలాంటిదంటే ఆటోమేటిక్ మిషన్లో వేస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది మామూలు వాషింగ్ మిషన్లో వేస్తారు. అయితే అది వేసేది కూడా మళ్ళీ సర్ఫ్లు అంటే టైడ్ అని, రిన్ అని ఇలాగన్నీ వేస్తూ ఉంటారు. అవన్నీ వాషింగ్ మిషన్లో పనికిరావండి, మనం ఉతుక్కోవడానికైతేనే అవన్నీ పనికొస్తాయి. ఇలా మనం సర్ఫ్ ఎక్సెల్ అయితే వాషింగ్ మిషన్లోకి సూపర్గా పనికొస్తుందండి. బట్టలు ఎంత మురికిగా ఉండని శుభ్రం అయిపోతాయి. సర్ఫ్ ఎక్సెల్ మేము ఇంట్లో వాడుతున్నామండి, దాన్ని రిజల్ట్స్ బాగా తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాము. మా ఎంత మాసిపోయి ఉంటాయో అసలు బట్టలు అవన్నీ బాగా శుభ్రంగా వచ్చేస్తాయండి. అది కూడా ఆటోమేటిక్ మిషన్లో కొంచెం శుభ్రంగా రావండి బట్టలు. మామూలు మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే బట్టలు అనేది శుభ్రంగా ఉంటాయి. మీకు నేను ఆ బట్టలు వేసి కూడా చూపిస్తాను, ఈ సర్ఫ్ వేసి ఆ బట్టలు వేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా కాలర్ కార్డు కూడా ఎంత మాసిపోయి ఉందో. ఈ షర్ట్ అనేది ఫుల్గా మాసిపోయి ఉందండి. చూడండి, ఇంత మాసిపోయిన షర్ట్ కూడా ఆ సర్ఫ్ వేస్తే బాగా శుభ్రంగా వచ్చేస్తుందండి. అంటే కొంచెం సర్ఫ్ ఈ సర్ఫ్ వాడకం కొంతమందికి తెలియడం లేదు, ఏది పడితే అది వేసేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియ చెప్పడానికి కొంచెం పని ఈజీగా చేసుకుంటారని చూపిస్తున్నానండి, మీరేం తప్పుగా అనుకోవద్దు. పెద్ద ఫ్యామిలీ వాళ్ళు ఉంటే ఇలాగ ఐదు కేజీల సర్ఫ్ తెచ్చుకోండి, ఇది మనకి చాలా తక్కువలోనే వస్తుంది. ఐదు కేజీలు దాన్ని తెచ్చుకుంటే మనకి ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు పడిందండి. మనం బయట కొనుక్కోవాలంటే చాలా పడిద్ది. ఇలా మనం డీమార్ట్ అని, రిలయన్స్ అని షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, అక్కడ పోయి తెచ్చుకోండి, మీకు ఆఫర్స్ చాలా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ సర్ఫ్ మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు మీకు చూపించొద్దా, అందుకని ఇదిగోండి ఇక్కడే కట్ చేసుకొని ఒక డబ్బాలో నింపుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాంటి వాషింగ్ మిషన్లో అయితే బాగా మురికిపోద్దండి. ఇది మా పాత మిషనే, దీంట్లో పోయినట్టు కొత్త మిషన్లో పోవడం లేదు. చూడండి, నేను మురికిగా ఎక్కువ మురికుండే బట్టలు కూడా వేస్తున్నాను. ఇది ఇందాక చూపించాను కదా, ఇది చూడండి ఎలా ఉందో. ఇదైనా చూడండి ఎంత మాసిపోయిందో చూడండి. ఇది ఉతికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే ఈ వాషింగ్ మిషన్లో అయితే శుభ్రంగా వస్తాయండి. అది మనం ఆటోమేటిక్ మిషన్లో కొంచెం శుభ్రం రావడం తక్కువ అండి. అది ఏంటంటే ఎక్కువ మాయకుండా ఉండే బట్టలు అయితే శుభ్రం వస్తాయండి. మనం ఎక్కువగా మాస్ పని చేస్తాం కదా, మాస్ పని చేసిన వాళ్ళకి ఇలాంటి వాషింగ్ మిషన్ అయితే, ఇలాంటి సర్ఫ్ అయితే బాగా సెట్ అయిపోతాయండి. ఏమండి, ఒక కప్పు వేయండి.
ఇప్పుడు బాగా తిప్పేయండి. ఇదిగోండి, డబ్బాలో నింపుకొని వచ్చాను కదా సర్ఫ్, అదేనండి. ఇలా డబ్బాలో అది ఐదు కేజీలది కాబట్టి ఇలా డబ్బాలో నింపేసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో షర్టు చూడండి ఎంత శుభ్రంగా వచ్చేసిందో చూడండి. మనం మామూలు ఉతికినట్టే ఉంది, వాషింగ్ మిషన్లో కూడా శుభ్రంగా వచ్చేసింది చూడండి. ఇలా అంతా మాస్ మనం మా బాగా మాసిపోయినా మనం మాస్ పనులు చేస్తాం కాబట్టి మా బాగా మాసిపోయి ఉంటాయి. అలాంటి వారు ఈ సర్ఫ్ తీసుకుని ఇలాంటి వాషింగ్ మిషన్లో వేస్తేనే బాగా శుభ్రం అవుతాయండి. చూడండి, ఈ షర్ట్ అయినా కూడా చూడండి ఎంత శుభ్రంగా వచ్చేసిందో. అన్నీ బాగా వచ్చేస్తాయండి, అన్నీ బాగా శుభ్రంగా వచ్చేసినాయి. మనం సర్ఫ్ ఎక్కువ వేసినా కూడా శుభ్రంగా రావండి. ఇప్పుడు చూపించాను కదా, ఒక కప్పు అలాంటి చిన్న కప్పు తీసుకుని ఒకసారి వేసుకోండి. రెండోసారి వేసేటప్పుడు ఇంకొంచెం తక్కువ వేసుకోండి, బాగుంటాయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మీరు కూడా సర్ఫ్ ఎక్సెల్ వాడుకోండి, బాగుంటుంది. మీకు కూడా నచ్చిన మీరు కూడా వాడిన తర్వాత అవునండి అని చెప్పి కామెంట్ పెడతారు. ఇలాంటి వాషింగ్ మిషన్లో అయితేనే శుభ్రం అవుద్దండి. ఆటోమేటిక్ మిషన్లో కొంచెం తక్కువ శుభ్రం అవుద్ది, దాంట్లో కూడా అవ్వదు అని చెప్పడం లేదు, అవుద్ది కొంచెం తక్కువగా. దీంట్లో బాగా అవుద్దండి. ఇలాంటి వాషింగ్ మిషన్ వాడుకుంటే మనం మాస్గా చేసే పనుల కోసం బాగా మాసిపోతాయి కాబట్టి ఇలాంటి వాషింగ్ మిషన్లో బాగా శుభ్రంగా వస్తాయి. మీరు కూడా వాడి చూడండి, తెలిసిద్దండి. సర్ఫ్ ఎక్సెల్ బాగా పనిచేసిద్దండి. Thank you friends.